హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? ఇదైతే నేను భోగి రోజు తీసిన వ్లాగ్ అండి. ఆ రోజు సోమవారం పౌర్ణమి ప్లస్ భోగి పండగ కదా, ఇంకా అన్నీ కలిసి వచ్చింది కాబట్టి శివాలయానికి వెళ్ళాలనుకున్నాను. 2 డేస్ ముందు నుంచి అనుకున్నాను. మా హస్బెండ్తో చెప్పాను, సరే వెళ్దాంలే అన్నారు. ఆ రోజు మా ఈవినింగ్ పిల్లలిద్దరికీ భోగిపళ్ళు పోసిన తర్వాత వెళ్దాం అనుకున్నాము. భోగిపళ్ళు పోసిన తర్వాత మా హస్బెండ్కి అయితే ఒకరు ఫోన్ చేసి తిరుపతికి అర్జెంటుగా రమ్మని చెప్పారు. సరే ఆయన బైక్ తీసుకొని వెళ్ళిపోయారు. ఇంకా లేట్ అవుతుంది కొంచెం అని చెప్పారు. కానీ అయ్యో ఈరోజు కూడా టెంపుల్కి వెళ్ళలేమా అని ఫీల్ అయ్యాను. కానీ తర్వాత మళ్ళీ కాల్ చేసి త్వరగానే వచ్చేస్తాను, వెళ్దాంలే రెడీగా ఉండు అంటే సరే అని చెప్పాను. 5కి వెళ్ళిన మా హస్బెండ్ కరెక్ట్గా 7 కల్లా వచ్చారు. ఇంకా 7 కల్లా బయలుదేరి నేను, మా పెద్ద పాప, మా హస్బెండ్ వెళ్ళాం. మా చిన్న పాప నిద్రపోతుంది, అందుకే తను తీసుకెళ్ళలేదు. ఇంకా వెళ్ళిన తర్వాత మా హస్బెండ్ తోటి 365 ఒత్తులు వెలిగించాను. ఎందుకంటే కార్తీక సోమవారం అప్పుడు నేను ఒక్కటే వెళ్ళాను అనమాట. ఆ రోజు కూడా ఆయన పని మీద బయటికి వెళ్ళిపోయారు. కుదరక ఆ ఒక్క సోమవారం వెళ్ళి, అది కూడా పౌర్ణమి ఆ రోజు నేను వెళ్ళి 365 ఒత్తులు వెలిగించి వచ్చాను. మా హస్బెండ్ ఇంక వెలిగించలేదు. అందుకని మా హస్బెండ్ మా పాప ఇద్దరు కలిపి 365 ఒత్తులు వెలిగించారు. నేను ఒక చిన్న దీపం వెలిగించాను. ఇంకా దీపాలు వెలిగించేసిన తర్వాత పూలంతా అలంకరించి గుడి చుట్టూ ప్రదక్షిణ చేసిన తర్వాత మేమైతే గుళ్ళోకి వెళ్ళిపోయాము. ఆ రోజు చాలా పీస్ఫుల్గా, జనాలు ఎవ్వరు లేదు, చాలా బాగుంది కూల్గా. నేను కార్తీక సోమవారంలో వెళ్ళినప్పుడు ఎంత జనం తెలుసా, అస్సలు అడుగు పెట్టినా కూడా అసలు అడుగు పెట్టలేనంత జనాలు అనమాట. కానీ దీపం పెట్టాలి కాబట్టి పెట్టేసి వచ్చేసాను. మనసు ప్రశాంతత లేదు, ఎందుకంటే మా హస్బెండ్ రాలేదు, పిల్లలిద్దరూ ఏడుస్తూ ఉంటారు అనేసి ఇంకా పెట్టేసి త్వర త్వరగా దేవుడిని, నేను ఎప్పుడు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా దేవుణ్ణి ఏం కోరుకుంటాను, ఒకే ఒక కోరిక, నా పిల్లలు బాగుండాలి, నా భర్త బాగుండాలి అంటే నేను బాగుండాలని ఎప్పుడు కోరుకోను. ఎందుకో వాళ్ళు బాగుంటే నేను బాగుంటాను అనే ఫీలింగ్ అనమాట. వాళ్ళు బాగుంటే చాలు. మనం శివాలయంలో ప్రదక్షిణ చేసేటప్పుడు శివుడు చుట్టూ తిరిగి రాకూడదు.
అనమాట.
ధ్వజస్తంభం నుంచి మొదలు పెట్టాలి. అక్కడ నుంచి స్టార్ట్ అయ్యి చండీశ్వరుడు ఉంటారు కదా, ఆ చండీశ్వరి విగ్రహం వరకు వెళ్ళాలి, సోమసూత్రం వరకు. అది దాటి మళ్ళీ శివయ్య దగ్గర అంటే ఇలా చుట్టి రాకూడదు అనమాట. అక్కడ ప్రమదగణాలు ఉంటాయి, శివయ్య కోపం వస్తుందంట. నాకు కూడా ఈ మధ్య రీసెంట్గా తెలిసింది. ఇంకా మేము అలా ప్రదక్షిణలు చేస్తుంటే అందరూ ఆశ్చర్యంగా విచిత్రంగా చూస్తున్నారు. మా హస్బెండ్ అయితే ఏంది ఈ ప్రదక్షిణలు, అందరూ మనల్ని వింతగా చూస్తున్నారు అని చెప్పారు. ఇంకేం చేయలేం, ప్రదక్షిణ అలాగే చేయాలి, అదే శాస్త్రం కూడా అని చెప్పాను. ఇంకా అలాగే ప్రదక్షిణలు చేసుకొని మేమైతే లోపలికి వెళ్ళిపోయాం శివయ్యని దర్శించుకోవడానికి. చూడండి, అస్సలు చూస్తుంటే చూస్తూనే ఉండాలనిపిస్తుంది. అప్పుడైతే నా కళ్ళలో అస్సలు శివయ్యని చూడగానే ఎందుకో నీళ్లు తిరుగుతాయి. ఈ వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు కూడా చూస్తుంటే నాకు అస్సలు నీళ్ళు ఆగడం లేదు, అలా ఉందన్నమాట. నాకు చాలా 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 ఇష్టం. నేను ఎప్పటి నుంచో ఒకటి అనుకుంటున్నాను, ఏంటంటే నేను ఒక అబ్బాయినైతే శివాలయంలోనే సెటిల్ అయిపోయేదాన్ని, ఒక అమ్మాయిగా పుట్టడం నా పాపం అనేసి ఫీల్ అవుతూ ఉంటాను. ఎందుకంటే మనకు అనేవి చాలా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి కదా, అందువల్ల.
ఇంకా మీరు కూడా శివయ్యని దర్శించుకోండి, ఏమైనా కోరికలు ఉంటే కోరేసుకోండి. నేను మాత్రం చెప్పాను కదా, నాకు మా పిల్లలు హస్బెండ్ బాగుంటే చాలు. ఇంకా ఆరోగ్యం బాగుండాలని కోరుకుంటాను. ఆరోగ్యం బాగుంటే మనం కష్టపడి ఏదైనా సాధించుకోవచ్చు. ఆరోగ్యం ఒక్కటే బాగుండాలని కోరుకోండి. ఇంకా డబ్బు, ధనం, నగలు, బంగారం, కార్లు ఇవన్నీ కాదు, ఫస్ట్ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటే మిగతా అవన్నీ వస్తాయన్నమాట.
అంతే అండి ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.